Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము అరిసెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా కూడా వస్తాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా మనము ఒక గిన్నె తీసుకొని అందులో నేను వన్ కేజీ రైస్ నానబెట్టుకున్నాను. ఈ రైస్ని నేను థర్టీ సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నాను. రైస్ బాగా నానాక మనము వీటిని ఒక జాలి గిన్నె తీసుకొని వడపోసుకోవాలి. రైస్లో మొత్తం వాటర్ తగ్గాలి. మనం రైస్ ముట్టుకుంటే చేతులకి వాటర్ అంటొద్దు. అప్పటి వరకు వాటర్ తగ్గే వరకు ఇలానే ఉంచుకోవాలి. ఆ తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి చేసుకొని ఇలా జల్లించుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక కేజీ రైస్కి ఒక కేజీ బెల్లం వేసుకున్నాను నేను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంని ఒకసారి మిక్సీ చేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే చాలా పలసగా అవుతుంది కాబట్టి నేను ఒక టేబుల్ స్పూనే వేసుకున్నాను. ఈ బెల్లంని బాగా ఉడికించుకోవాలి, లేకపోతే అరిసెలు బాగా రావు. ఇప్పుడు బెల్లం పాకం వచ్చిందా లేదా ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము. ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఈ కొద్దిగా బెల్లంని వేసుకోవాలి గరిటెతో. ఇప్పుడు దీనికి దగ్గరగా అనుకుంటే మనము ఇట్లా ముద్దలా రావాలి. మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్ రావాలి, లేకపోతే పాకం కానట్టు. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ చూద్దాము. ఇప్పుడు బెల్లం పాకం రెడీ అయ్యింది. ఇప్పుడు మనం జల్లించుకున్న తడిపిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ముద్దలా అవుతుంది, అందుకే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. పిండిని బాగా పాకంలో కలిసేటట్టు గరిటెతో బాగా తిప్పుకోవాలి.
ఇలా పిండి మొత్తం వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఇందులో మనం కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకున్నాక మనము ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. చల్లారాక చాలా గట్టి పడుతుంది. ఇప్పుడు చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి గట్టి పడింది. దీన్ని మనము పెద్ద నిమ్మకాయ సైజులో బాల్స్ లాగా చేసుకొని చేతితో ఒత్తుకోవాలి. ఇప్పుడు వేడి నూనెలో వేసి మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒకవేళ మీకు పిండి కనుక కొద్దిగా పాకం ఎక్కువ అయిందనుకో, పొడి బియ్యం పిండిని కలుపుకోండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా ఏం చేంజ్ కాదు. లేకపోతే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చేసుకుంటే అరిసెలు చాలా బాగా వస్తాయి. ఆయిల్లో నుండి తీసాక అరిసెలను ఇలా గరిటెతో ఒత్తుకోవాలి. దాంట్లో నుండి ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుంది. అంతే, ఎంతో రుచికరమైన అరిసెలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.